Welcome to T J nine News.
ఈరోజు కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం అద్దిరిపేట గ్రామంలో ఉన్న సెంటర్లో ఏర్పాటు చేసిన మత్స్యకారుల సమావేశంలో రేపు వచ్చే రెండవ తారీఖు సోమవారం ఉదయం పది గంటలకు మనకు జరుగుతున్న ఒక నాలుగు అన్యాయాల మీద కాకినాడ జిల్లా కలెక్టర్ గారికి గ్రీవెన్స్లో ఇవ్వడానికి దాదాపుగా అరవై గ్రామాల నుంచి మత్స్యకార సోదరులు వేలాదిగా తరలి వస్తున్నారు. ఈ వచ్చే వారిలో అందరూ కూడా మీరందరూ కూడా మన యొక్క బాధలు సాధలు చెప్పుకోవడానికి ముమ్మిడివరం యానం నియోజకవర్గంలో ఏ విధంగా అయితే మత్స్యకారులకు పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, ప్రతి నెల పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. అదే మాదిరిగా తొండంగి నుంచి తొండంగి మండలమైన శివారు అద్దిరిపేట నుంచి శివర గ్రామమైన ఉప్పలంక వరకు కూడా పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. అలాగే మత్స్యకారుడు ఏటకెళ్ళి చనిపోతే మత్స్యకారులు యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని అదొక డిమాండ్. రెండో డిమాండ్ పెట్టామండి. మూడో డిమాండ్, మన ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కంపెనీలను వచ్చి కాకినాడ జిల్లాలో సముద్ర వారణం ఉండి మత్స్య సంపద నాశనం చేశారు. ఈ మత్స్య సంపద పోవటం వల్ల మత్స్యకారులు ఏట లేక, ఉద్యోగాలు లేక, ఏమీ లేకుండా ఉన్నారు. ఈ కంపెనీలేమో మన మీద, అందులో ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఏమంటే ఒరిస్సా నుంచి, బీహార్ నుంచి, అలాగే కలకత్తా నుంచి వచ్చి ఉద్యోగాలు చేస్తున్నారు. మన డిమాండ్ ఏంటంటే మూడో డిమాండ్, ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా ప్రతి మత్స్యకారుడికి ఇరవై శాతం ఉద్యోగాలు, ఇక్కడున్న మత్స్యకారులకి ప్రతి కంపెనీలో కూడా ఇరవై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని. అలాగే D C C bank D C C bank Kakinada జిల్లాలో ఏ విధంగా అయితే లోన్లు ఇస్తున్నారో ఏటాడే ప్రతి మత్స్యకారుడు కూడా ఒక రైతే. ఈ రైతు అన్నవాడికి ప్రతి ఒక్కరు కూడా కనీసం కనీసం ఐదు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు రుణాలు ఇవ్వాలని బ్యాంకు రుణాలు అడ్డేస్తున్న ఈ ఉద్యమానికి నాలుగు గంటల్లో రేపు కలెక్టర్ గారికి ఇస్తున్నాం. ఐదో demand C S R funds. C S R funds అంటే రిలయన్స్ కానీ, ఓఎన్జిసి కానీ, ఎస్.ఆర్ గుజరాత్ కానీ, కాకినాడలో ఉన్న జిఎఫ్సిఎల్ కానీ, ఎన్ఎఫ్సిఎల్ కానీ, పంచదార ఫ్యాక్టరీ కానీ, అలాగే దివీస్ కానీ, కెమికల్ ఇంకోటి ఆయిల్ ఫ్యాక్టరీలో కట్టుకున్న సిఎస్ఆర్ ఫండ్స్ అన్ని కూడా మత్స్యకారులకు ప్రతి ఒక్కరికి సమాన వాటా పంచాలని కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, ఈ గారికి, అలాగే ఓఎన్జిసి ఎండి గారికి, గుజరాత్ ఎండి గారికి కూడా మనం కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా మెమోరాండం పంపిస్తున్నాం. దీనికి అందరూ కూడా మీరు పూర్తిగా మద్దతు ప్రకటించి రేపు రెండవ తారీఖు ఉదయం పది గంటలకల్లా మీరు అద్దిరిపేట నుండి భారీ ఎత్తులో తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మేమంతా చెప్పాం, మీరు అందరూ మీరు ఆలోచించుకుని దీని మీద సరైన నిర్ణయం తీసుకుని చేస్తారని ఈ రోజు ఈ అద్దరిపేటలో ఉన్న మత్స్యకారుల సమక్షంలో మాట్లాడుతున్నాం. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు, యాభై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్, యాభై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్, డి.సి.సి. బ్యాంకులో రుణాలు.